డ్రగ్స్ తీసుకున్నట్టుగా రిపోర్ట్ ఎవరు ఇచ్చారు?
ఎవరైనా ఇవ్వచ్చు.
అదే ఎవరు ఇచ్చారమ్మా? ఏ పోలీసులు ఇచ్చారు? యాక్చువల్గా వచ్చింది ఏంటి, ఎక్కడైనా సరే ఏ కేసు అయినా సరే ఎఫ్ఐఆర్ నమోదైంది అంటే ఖచ్చితంగా ఛార్జ్ షీట్ కూడా వస్తుంది, రైట్?
హ్మ్.
ఛార్జ్ షీట్ రాశారు, పదకొండు వందల పేజీల ఛార్జ్ షీట్ రాశారు. అందులో అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, ఎనభై ఎనిమిది మందికి సంబంధించి వంద మందికి సంబంధించి ఉన్నాయి. వాళ్ళ డ్యూటీ అది. అంతమందిని ఒక పెద్ద మొత్తంలో అరెస్ట్ చేశాము అంటే దానికి తగ్గ ఛార్జ్షీట్ కోర్టులో పెట్టాలి. కోర్టు చూస్తుంది ఇట్లా ఎవరెవరంటే పలానా వాళ్ళు నిందితులు అండి, వీళ్ళు డ్రగ్స్ పెడ్లర్స్, పలానా వాళ్ళు తీసుకున్న వాళ్ళు బాధితులు, పలానా వాళ్ళు వీళ్ళ నుంచి వీళ్ళకి ఇచ్చారు, పలానా వాళ్ళు అమ్మాయిలు సప్లై చేశారు, పలానా వాళ్ళు ఇలా చేశారు, పేకాట ఆడారు, ఇంకేదో చేశారు, ఇంకేదో చేశారు, కెజినో ఆడారు, ఇవన్నీ అలా ఉంటాయి.
హ్మ్.
దానికి తగ్గట్టు ఎవరికి శిక్ష వేయాలి, ఎవరికి జరిమానా వేయాలి, ఎవరిని వదిలేయాలి, ఎవరికి బెయిల్ ఇవ్వాలి, ఎవడి కేసు కొట్టేయాలి అనేది జడ్జి గారు చూసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఛార్జ్ షీట్ అనేది పోలీసులు మొన్న ఎలాగో కేసు నమోదైంది కాబట్టి ఇప్పుడు ఛార్జ్ షీట్ అనేది బయటకు రాసుకున్నారు, కంప్లీట్ అయింది.
హ్మ్.
ఈ ఛార్జ్ షీట్ హేమ గారికి మండే వస్తుంది.
ఓకే.
ఇవాళ గురువారం, ఆవిడ దగ్గర మండే వస్తుంది.
హ్మ్.
ఆవిడ దాన్ని మనకి ట్రాన్స్లేట్ చేసి మేబీ వెనస్డేనో థర్స్డేనో అంటే ఇంకో వారానికి చెప్తారు.
ఓకే.
ఇప్పుడు ఛార్జ్ షీట్ రాసిన వెంటనే వార్త ఏం పుట్టించారు అంటే, ఎలాగైతే the day one drugs పార్టీలో హేమ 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 దొరికింది, డ్రగ్స్ తీసేసుకుంది, అయిపోయింది, మొత్తం ఎక్కించేసుకుంది, రెడ్ అయిపోయింది హేమ అని చెప్పారు కదా, అవునా?
హ్మ్.
ఇప్పుడు కూడా సేమ్ ఛార్జ్ షీట్ వచ్చేసింది. ఛార్జ్ షీట్లో మొత్తం హేమ పేరే రాశారు, మొత్తం అసలు ఏ ఎవ్వరు లేరంట, హేమే ఉందంట. నూట ఎనిమిది మందికి కూడా అందరు నోరు తెరవండ్రా డ్రగ్, నోరు తెరవండ్రా డ్రగ్ అని హేమే ఇచ్చిందని పదకొండు వందల పేజీల్లో ఉంది అన్నట్లుగా ఇప్పుడు వార్త హైలైట్ చేస్తున్నారు. ఫస్ట్ ఎలాగైతే వార్త హైలైట్ చేశాక హేమ పాపం తీసుకోలేదంట, నెగిటివ్ వచ్చిందంట అని ఎవడు వాగల, వారం తర్వాత తెలిసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా వారం తర్వాత మళ్ళీ ఛార్జ్షీట్ వచ్చాక అప్పుడు అనుకున్నట్టుగా ఛార్జ్షీట్లో హేమ పేరు లేదంట, లేదంటలే చెప్పుకోరు ఎవరు.
కానీ ఇప్పటికైతే మాత్రం డ్రగ్స్ తీసుకున్నట్టుగానే అందులో నమోదైంది అనే ఒక వార్తయితే హల్చల్ చేస్తుంది.
వార్త వచ్చింది కానీ అందులో వాస్తవం లేదు. ఇంకా హేమకి ఛార్జ్షీట్ అవ్వలేదమ్మా. ఫస్ట్ పోయి అదేంటిది పేర్లు కంప్లీట్ అయింది పదకొండు వందల పేజీలది. అది వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఒక తీర్పు వస్తుంది.
ఇప్పుడు ఇది ఈ వార్త ఓన్లీ రూమర్ మాత్రమే అంటారా మీరు?
రూమర్ రూమర్ కూడా కాదు, ఛార్జ్షీట్ అయ్యింది, హేమ పేరు ఉంది, కానీ ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లుగా అందులో లేదు అని రాస్తున్నారు ముందే.
ఆ! హ్మ్. ఉంది అంటున్నారు కదా!
ఇప్పుడు హేమ దొరికింది కానీ డ్రగ్స్ తీసుకుందో లేదో తెలియదు, కానీ తీసుకుందని ఎలాగైతే చెప్పారో ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నారు. తర్వాత ఎప్పుడో లేదంటలే అని చెప్తున్నారు, కాదంటలే అని చాలా సింపుల్గా చెప్తున్నారు.
హ్మ్.
కానీ అవునంట అవునంట అని హైలైట్ చేస్తున్నారు. హేమ is targeting, అది ఎవరో కావాలని ఆవిడ టార్గెట్ చేసి హింస పెడుతున్నారు, ఎందుకనేది తెలియట్లా.
అండ్ మళ్ళీ అదే మీడియా వాళ్ళంట ఫోన్లు చేసి ఆవిడకి రా సెటిల్ చేసుకుందాం, రా సెటిల్ చేసుకుందాం అని పిలుస్తున్నారంట.
హ్మ్.
నేను ఎందుకు రావాలి మీ దగ్గర సెటిల్మెంట్ల కోసం?
యాక్చువల్‌గా ఎప్పుడైతే బెంగుళూరు పోలీసులు బెంగుళూరు ఫార్మ్ హౌస్‌లో హేమ గారు ఉన్నారు అని చెప్పారో, అప్పుడు ఆమె హడావిడిలో కొన్ని పొరపాట్లు చేసేసారు. ఇది మీరు ఒప్పుకొని తీరాల్సిందే.
అవును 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 అది కూడా
ఏమని? నేను హైదరాబాద్ ఫార్మ్ హౌస్‌లోనే ఉన్నానని సేమ్ కాస్ట్యూమ్‌తో ఒక వీడియో పెట్టింది.
అవును.
అసలు పెట్టడం ఎందుకు? కామ్ ఉండొచ్చు కదా!
కామ్ ఉండొచ్చు కదా అంటే నిజంగా ఆ సిచ్యువేషన్ నేనున్నా ఒకవేళ నేను అలా దొరికిన పొరపాటున ఏదన్నా చేసి దొరికినా అలాగే చేస్తా, మీరున్నా అలాగే చెయ్యాలి, ఎవరున్నా అలాగే చెయ్యాలి. The reason damage control. ఒక్కసారి ఇప్పుడు అంతమంది దొరికిన హేమ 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 అంటున్నారు, మిగతా పేర్లు రావట్లా.
డ్యామేజ్ కంట్రోల్ అంటారా? ఉన్నదానిని ఆహ్, మీరన్నట్టుగా డ్రగ్స్ తీసుకోలేదు.
డ్యామేజ్ కంట్రోల్ మా
అహా! చూడండి. మీరన్న విషయంలో అయితే డ్రగ్స్ తీసుకోలేదు. బట్ డ్రగ్స్ తీసుకునే పార్టీలో ఆమె కూడా పార్టిసిపేట్ చేశారు.
ఆమె పార్టిసిపేట్ చేసిన పార్టీలో ఎవడో డ్రగ్స్ తీసుకున్నారు, పదం ఇది.
ఆ! సరే. ఎవరో తీసు ఆ! డన్. ఓకే. తీసుకున్నారు.
డ్రగ్స్ తీసుకునే పార్టీలకు ఆవిడ అటెండ్ అవ్వాలా?
రైట్.
అది డ్రగ్స్ తీసుకునే పార్టీ అయితే ఆవిడ అటెండ్ అయ్యేది కాదేమోగా.
హ్మ్. సరే. ఈమె అటెండ్ అయ్యే పార్టీలో ఎవరో డ్రగ్స్ తీసుకొని ఉండి ఉండొచ్చు. ఓకే. బట్ ఈమె ఉన్నారు అని అన్నప్పుడు నేను అది తీసుకోలేదని కదా ఆమె ప్రూవ్ చేసుకోవాలి. నేను ఇక్కడ లేను అని ఎందుకు ప్రూవ్ చేసుకోవడం?
ఫస్ట్ నేను లేను అని చెబితే కొంతమంది నోరు మూసుకుంటారు, ఏ ఎవరో హేమ అంటే మనం ఈ హేమ అనుకున్నాం అనుకుంటారు. తరువాత ఎప్పుడో మేము తీసుకోలేదు, మేము తీసుకోలేదని ప్రూవ్ చేసుకోవడానికి పదేళ్ల నుంచి కష్టపడుతుంది ముమైత్ ఖాన్, పదకొండేళ్ల నుంచి కష్టపడుతున్నాడు నవదీప్.
హ్మ్.
అర్థమైందా? నెక్స్ట్ ఈ జాబితాలో పదేళ్ల నుంచి చార్మి పూరి జగన్నాథ్ కూడా కష్టపడుతున్నారు. నెక్స్ట్ ఈ జాబితాలో హేమ చేరుస్తుంది అంతే.
ముమైత్ ఖాన్ గారు అండ్ నవదీప్ గారు తీసుకోలేదని అంటారా మీరు?
తీసుకోలేదు, ఇప్పటికీ వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు.
ఓకే.
అంటే తీసుకున్నట్టుగా రుజువు లేనప్పుడు తీసుకోలేదనేగా మాట్లాడాలి, మరి అదే కదా.
హ్మ్. రైట్.
నేను నెక్స్ట్ అంతే. హేమ కూడా లేదు, హే పలానా పార్టీకి వెళ్ళింది, అక్కడ ఏదో జరిగింది, ఈవిడ సరేలే నేనున్న పార్టీలో అదేదో జరిగింది, నేను లేను అంటే ఆ తీసుకున్న లొకేషన్లో అయితే ఆవిడ లేదు కదా, ఆ పార్టీలోనే నేను లేనని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేసింది, తప్పే లేదు దాంట్లో. డ్యామేజ్ కంట్రోల్ కోసం చేసినటువంటివి దాని తప్పు, అలాంటి తప్పు అవసరమే, అది తప్పే కానీ ఆ తప్పు అవసరం, అలాగే చెయ్యాలి.
హైదరాబాద్‌లో నేను బిర్యానీ వండుతున్నాను అని ఎప్పుడూ లేనట్టుగా వీడియోలు పెట్టడం. అంటే లేని డౌట్ ఎందుకు రప్పించుకోవడం అని నాకైతే
లేని డౌట్ అంటే ఫస్ట్ నేను లేను అని చెప్పింది, నువ్వు ఉన్నావని చెప్పేసి ఎవరిని ఆయన మళ్ళీ ఏం చేస్తే బాగుంటుంది ఓ వంట వీడియో పడేసింది.
హ్మ్.
కొంతమంది అన్న వంద మందిలో డ్యామేజ్ అవుతుంది, యా ఇంకా రిపోర్ట్ రాలేదు, ఆ విషయం వీళ్ళకి తెలియదు, వీళ్ళేమో డ్యామేజ్ చేస్తున్నారు. కనీసం కొద్దిలో కొంత కొద్దిలో కొంత ఫిఫ్టీ మెంబర్స్ అయినా నేను ప్రూవ్ చేసుకుంటా కదా, అలా ట్రై చేసింది, దీంట్లో తప్పే ఉంది.
బట్ ఆ ఫేక్ వీడియోస్ వల్లే ఆమె ఏదో తప్పించుకుని తిరగడానికి, ఏదో కవర్ చేయడానికి ఇట్లా చేశారనేది కూడా కొంతమంది తాలూకు అభిప్రాయం.
అవును, అది వికటించింది, ఆ ప్రయత్నం వికటించింది.
యెస్.
అమ్మ ఒక నిమిషం నేను మళ్ళీ కూర్చుంటా, రిపీట్.
వికటించింది.
సో ఆ ప్రయత్నం వికటించింది కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏం చేసినా సరే అలాగే మాట్లాడుతున్నారు.
హ్మ్. దానివల్ల ఇంపాక్టే ఇప్పుడు చార్జ్ షీట్‌లో లేకపోతే ఏదైతే రిపోర్ట్స్ వచ్చాయో ఆ రిపోర్ట్స్‌లో డ్రగ్స్ తీసుకున్నారు హేమ గారు అంటూ ఒక వార్త వచ్చింది ఆల్రెడీ అంటున్నారు.
అని చెప్తున్నారు. ఎగ్జాక్ట్లీ. ఒకటి కాదు, అందరూ రాశారు, మెయిన్ స్ట్రీమ్స్ అన్నీ రాసేసాయి, అన్ని మెయిన్ స్ట్రీమ్లు రాశాయి.
యెస్. ఊరికే ఎందుకు రాస్తారు?
ఇదే మెయిన్ స్ట్రీమ్లు మరి ఊరికే ముందు కూడా రాశారు కదా, అదే చెప్తున్నా.
హ్మ్.
హేమ దొరికినప్పుడు కూడా డ్రగ్స్ తీసుకుంది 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 పాజిటివ్ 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 అని రాశారా? తర్వాత నెగిటివ్ వచ్చినప్పుడు ఒకటి చెప్పలేదే నెగిటివ్ అంటా అని చెప్పలే, ఆయన నెగిటివ్ అంటలే అని చెప్పారు అంతే. అవునా? సేమ్ ఇప్పుడు కూడా అంతే, ఛార్జ్షీట్లో ఉంది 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 అంటారు, వారం తర్వాత లేదంటలే అంటారు.
యాక్చువల్‌గా ఇప్పుడు యాక్చువల్‌గా హేమ గారు లాంటి సీనియర్ ఆర్టిస్ట్ అండ్ తను ఒక తల్లి, మదర్ కూడా.
డ్యామేజ్ జరిగేది ఎవరికి?
సో, ఇలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలేమో! మీరేం చెప్తారు?
ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి.
అంటే వాళ్ళకి తెలీదు అని కాదు. సాధారణంగా ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ ఇప్పుడు ఫ్యామిలీ అంత మీద ఇంపాక్ట్ అవుతదా? వాళ్ళ పిల్లల మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తదా? ఎక్కడో మనకొక బాధ ఉంటది.
ఏ కోసనైనా ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని యాదృచ్ఛికంగా తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి. ఉద్దేశపూర్వకంగా మనం అక్కడ ఉన్నామని ప్రపంచం అంతా అనుకుంటుంది, కానీ జరిగేది యాదృచ్ఛికం అని చెప్పేసి తర్వాత ఎప్పటికో తెలుసుకుంటుంది. కానీ అది ఎప్పటికో తెలుసుకునే లోపు ఇక్కడ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతుంది.
జరిగిపోయింది ఆల్రెడీ హేమ గారికి.
జరిగింది అది.
దీనివల్ల ఏమైనా అవకాశాలు రాకపోవడం, లేకపోతే కాస్త దూరం పెట్టడం.
అబ్బే చీ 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 అవకాశాలు దీనికేం సంబంధం లేదు.
ఎందుకంటే హేమ గారు ఆహ్, కొన్ని కొన్ని సందర్భాలలో మా తరపు నుంచి చాలా రూడ్‌గా, రెక్లెస్‌గా మాట్లాడారంటూ ఒక వర్గం వారు బాగానే ఆపాదించారు.
మా తరఫున ఆవిడ మాట్లాడింది, ఆవిడ మాట్లాడింది వాళ్ళకి నచ్చనప్పుడు అది రూడ్గా మాట్లాడింది, రెక్లెస్గా మాట్లాడింది అంటారు. ఆ మాటలు నచ్చిన వాళ్ళు అవి భలే మాట్లాడింది, ఎంత బాగా చెప్పిందో, మీరు ఎంత బాగా మాట్లాడతారో అంటారు.
ఆ అగ్రెసివ్‌నెస్ వల్లే ఇప్పుడు హేమ గారికి సినిమాలు నంబర్ తగ్గింది అని కూడా అంటున్నారు. ఈ మధ్య కాలంలో తను పెద్దగా సినిమాల్లో కూడా మనకు కనిపించలేదు.
కనిపించట్లేదు. అది పక్కన పెట్టేస్తే ఇంకొకటి ఏంటంటే, మీకు తెలుసా, ఇప్పుడు మొన్న మనం ట్రోలర్స్ గురించి మాట్లాడుతున్నాం మంచు విష్ణు గారి ఎపిసోడ్లో.
హ్మ్. హ్మ్.
అసలు యూట్యూబ్ మొదలైన స్టార్టింగ్ పదేళ్ల క్రితమే ఆ తమ్నైల్స్ ఏంట్రా మార్చండి అని హేమ ఎప్పుడో వాయిస్ ఇచ్చింది. మీరు చూస్తుంటే ప్రతి ఇష్యూలో ఫస్ట్ హేమే ఉండేది.
అవును.
ప్రతి ఇష్యూలో, ప్రతి సోషల్ కాజ్లో, ప్రతి దాంట్లో ఫస్ట్ హేమే ఉండేది. తర్వాత తర్వాత సినిమాల్లో కొంచెం బిజీ అయింది, మళ్ళీ తర్వాత తగ్గింది. ఆవిడకి నచ్చిన పనులేవో ఆవిడ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. ఆ కట్ బాయ్ కట్ వల్ల కొన్ని రోజులు కొన్ని సినిమాలు చేయలే అంతే.
అవును.
అది ఆవిడ ఇష్టం అమ్మ, వాళ్ళ పర్సనల్, దాని గురించి మనం మాట్లాడడానికి లేదు.
హ్మ్. Yes.
ఏదేమైనప్పటికీ తనైతే నాకు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ చెప్పినట్టే నేను ఫస్ట్ చెప్పింది కూడా నిజమే. తను ప్రపంచమంతా తీసుకుంది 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 అన్న నేను తీసుకోలేదని గట్టిగా చెప్పా. నెగిటివ్ రిపోర్టే వచ్చింది. ఇప్పుడు కూడా ఛార్జ్షీట్లో ఆమె పేరు అలా లేదనే నేను చెప్తున్నా. రేపటి రోజు ఆ వార్త వచ్చినప్పుడు మళ్ళీ మీరు మాట్లాడుకోండి.
Thank you so much.